అప్పుడు విశ్వామిత్రుడు, నేను కులవంశంలో జన్మించాను కాబట్టి నన్ను కౌశికుడు అని అంటారు. నా అక్క పేరు సత్యవతి, ఆమె భర్త పేరు రుచకుడు. కొంతకాలానికి మా బావగారు శరీరం విడిచిపెట్టారు. అప్పుడు మా అక్క ఉండలేక సశరీరంగా బావతో స్వర్గానికి వెళ్ళిపోయింది. మా అక్క కాశికి అనే వదిగా హిమాలయాలమీద ప్రవహిస్తుంది. అందుకే నేను ఎక్కువగా హిమాలయాలమీద మా అక్కకి దగ్గరగా ఉంటాను. ఇప్పుడు ఈ సిద్ధాశ్రమానికి యాగము చేయుటకు వచ్చాను. నీ తేజస్సు చేత రక్షింపబడ్డాను అని రాముడితో చెప్పాడు. అక్కడే ఉన్న ఋషులు అప్పుడు, నివంటివాడు పుట్టడం చేత నీ వంశం ధన్యమయ్యింది. మీ అక్కగారి వలన మీ వంశం పరమపావనం అయ్యింది అని అన్నారు. అప్పుడు రాముడు గంగకి త్రిపథగ అన్న నామం ఎలా వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలములో హిమవంతుడు అనే పర్వతరాజు, ఆయన భార్య మనోరమ ఉండేవారు. వాళ్ల పెద్ద కుమార్తె గంగ, రెండవ కుమార్తె ఉమ. స్వేచ్ఛగా ప్రవాహిందగరిగి గుణమున్న గంగని స్వర్ణలోకానికి పంపిస్తే ఆ నదీ జలాలని ఉపయోగించుకుని మేము తరిస్తామని దేవతలు హిమవంతుడిని అడుగగా, దేవకార్యము కనుక హిమవంతుడు సరే అన్నాడు. అలా దేవనదిగా గంగ స్వర్గములో ప్రవహించేది. ఆయన రెండవ కుమార్తె తన తపస్సు చేత కాముడిని దహించిన శివుడికి అర్ధాంగాయి హైమవతిగా తన తండ్రి పేరు నిలబెట్టింది. పరమపావని అయిన గంగ ఒకనాడు భూలోకానికి తేబడి పాతాళానికి చేరింది. మూడు లోకములలో ప్రవహించినది కనుక గంగని త్రిపథగ అని పిలుస్తారు అని విశ్వామిత్రుడు చెప్పాడు. మీరు విషయాలని మనస్సు అతుక్కునేటట్టు చెప్పగలరు. కావున నదులన్నిటిలో పరమ పవిత్రమైనది, మనుష్యుల పాపములు హరించగలిగినది అయిన గంగని గూర్చి మాకు ఇంకా విస్తారంగా చెప్పవలసిందిగా రాముడు విశ్వామిత్రుడిని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పార్వతి పరమేశ్వరులు కైలాసంలో 100 దివ్య సంవత్సరములు క్రీడించారు. ఈ విషయం విన్న దేవతలకి ఆశ్చర్యమేసింది. పార్వతీదేవి శంకరుడి తేజస్సులు అసామాన్యమైనవి కాబట్టి వాళ్ల కలయిక వలన జన్మించే భూతాన్ని మనం తట్టుకోలేము అని అనుకున్నారు. ఈ దేవతలంతా బయలుదేరి కైలాసానికి వెళ్లి శంకరుడిని ప్రార్థించారు. అప్పుడు శంకరుడు బయటకి వచ్చాడు. అప్పుడు వారు ఆయనతో, స్వామీ, మీరు పార్వతీదేవితో 100 దివ్య సంవత్సరాల నుండి క్రీడిస్తున్నారు. మీ తేజస్సు కనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేము ఎవరము దానిని తట్టుకోలేము. కావున మీరు మీ తేజస్సుని మీలోనే పెట్టుకుని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అన్నారు. వారు చెప్పినదానికి శంకరుడు సరే అన్నాడు. కాని ఇప్పటికే రేతస్థానము నుండి నా తేజస్సు కదిరింది. ఇప్పుడు దాన్ని ఎవరు భరిస్తారు? దాన్ని ఎక్కడ వదిలిపెట్టను అని శంకరుడు అడిగాడు.
అప్పుడు ఆ దేవతలు, మీ తేజస్సుని భూమి భరిస్తుంది, కావున భూమిమీద వదిలిపెట్టండి అన్నారు. శంకరుడు అలానే భూమిమీద తన తేజస్సుని వదిలిపెట్టాడు. వదిలిన ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించింది. ఇంతలో పార్వతీదేవి బయటికి వచ్చి, నాకు బిడ్డ పుట్టకుండా చేసి మీరు శుకర తేజస్సుని భూమిమీద పతనం చేశారు. కావున మీ దేవతలు అందరూ వచ్చి నాకు బిడ్డలు కలగకుండా చేశారు కాబట్టి మీకెవరికీ మీ భార్యలందు బిడ్డలు పుట్టరు. నా భర్త అయిన శంకరుడి తేజస్సుని భరించడానికి భూమి ఒప్పుకుంది కాబట్టి ఇక నుండి భూమి అనేక రూపాలు పొందుతుంది. ఒక కాలంలో భూమికి అనేక భర్తలుంటారు. భూమి తన కొడుకుల వలన సిగ్గుతో తల పంచుకుంటుందని శపించింది. ఇది విన్న దేవతలు తలలు వంచుకొని తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు.